కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా బుధవారం కోర్టు జడ్జి టీఎస్పీ భార్గవి, పట్టణ సిఐ కృష్ణ, న్యాయవాదులు ప్రజలచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం వల్ల బంగారు భవిష్యత్ నాశనం చేసుకోవద్దని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు లక్ష్మీనారాయణమూర్తి, న్యాయవాదులు పాల్గొన్నారు.
కలిగించే విషయం. మాదక ద్రవ్యాల వినియోగాన్ని ఆపడానికి మేము సహకరిస్తామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాలను ఏ ప్రయోజనం కోసం ఉపయోగించబోమని మేము వాగ్దానం చేస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించవచ్చు మరియు వారు సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. Thank you.